హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు చేపల పులుసు చేయబోతున్నానండి. దానికోసం నేను కొరమేను చేప తీసుకున్నాను. ఈ కొరమేనుతోటి చేప పులుసు చాలా బాగుండిద్దండి, నెల్లూరు చేపల పులుసు. అదే కాదండి, బొచ్చి చేప కూడా బాగుండిద్ది. ఈ రెండు చేపలు చాలా టేస్ట్ ఉండిద్దండి. నేనైతే ఈరోజు కొరమేను చేపతోటి నెల్లూరు చేపల పులుసు చూపిస్తున్నానండి. దానికోసం ఈ మామిడికాయ తీసుకున్నాను. ఈ మామిడికాయ పునాసకాయ అండి. మామిడికాయ చాలా పులుపుగా ఉండిద్ది, అందుకే ఈ కాయ తీసుకుంటారండి ఎక్కువ చేపల పులుసుకి. ఇదిగోండి రెండు టమాటాలు, రెండు పెద్ద ఉల్లిపాయలు, అలానే నాలుగు పచ్చిమిర్చి కూడా తీసుకున్నానండి. వీటన్నిటిని సన్నగా తరిగి పక్కన పెట్టాను. చింతపండు ఎక్కువే తీసుకోవాలండి, ఇది వంద గ్రాముల పైనే ఉండిద్ది చింతపండు. ఒకసారి కడిగి ఇలా నీళ్లు పోసి కాసేపు నానబెట్టానండి. పులుపు అయితే ఎక్కువ ఉండాలి, అందుకని ఎక్కువ చింతపండు తీసుకున్నాను. నేను ముందు చూయించిన టమాటాలు సన్నగా తరిగాను, పెద్ద ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవి సన్నగా తరిగానండి. మామిడికాయ ఇలా బారుగా కొంచెం పెద్దగా ముక్కలుగా కట్ చేశాను. కరివేపాకు నాలుగు రెబ్బలు గుంజి పక్కన పెట్టాను. ఆవాలు, ధనియాలు, మెంతులు, జీలకర్ర అర టీ స్పూన్ అర టీ స్పూన్ తీసుకున్నానండి. వీటిని సన్న మంట మీద కొద్దిగా వేడవనిచ్చి వీటిని మిక్సీలో మెత్తగా పొడి చేసి పక్కన పెట్టానండి. ఇవి సన్న మంట మీద కొద్దిగా వేడైతే చాలు. ఇలా ఇప్పుడు చేపల సట్టి పెట్టానండి. దీన్ని చేపల సట్టి అంటారు. ఇది వేడైన తర్వాత నేను నూనె పోసానండి. ఈ నూనె కూడా వేడవనివ్వాలి. ఇందులో అయితే చేపలు విశాలంగా ఉడుకుతాయని నేను ఈ చేపల సట్టి పెడతారండి. ప్రతి ఒక్కళ్ళు అలానే పెడతారు. మెంతులు, ఆవాలండి. ఆవాలు ఇలా చిటపటమనాలి. కరివేపాకు కూడా బాగా వేగాలండి. ఆ తర్వాత ఈ ఆనియన్స్ వేస్తున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేపాలండి. ఈ నెల్లూరు చేపల పులుసుకి చాలా టేస్ట్గా రుచికరమైన పులుసు అండి, చాలా బాగుండిద్ది. చూడండి, ఈ ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అవ్వాలి. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇదైతే మా ఇంట్లో ఎక్కువ సార్లు వండుతాము. ఈ పచ్చిమిర్చి, ఇవి సన్నగా తరిగిన పచ్చిమిర్చి అండి. ఈ ఆనియన్స్లు అవి కూడా వేసాను. టమాటాలు, ఇవి కూడా సన్నగా తరిగిన టమాటాలండి. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలి. ఇది కలిపి పెట్టే కూర కాదండి, ఇలా ఫ్రై చేస్తూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా ఫ్రై అయిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి వేస్తూ చేసేదండి. టీ స్పూన్ పసుపు వేసాను, ఇక్కడే టేస్ట్ వచ్చిద్దండి. ఉప్పు ఉప్పు కూడా సరిపడా కొంచెం ఎక్కువ వేయాలండి. పులుపు కారం ఎక్కువ ఉండిద్ది కదా, అందుకని. ఈ కారము మనం మామూలుగా అయితే రెండు గంటలు వేసుకుంటే ఇది నాలుగు గంటల దాకా వేయాలండి, నాలుగు స్పూనుల దాకా. కారం ఎక్కువే ఉండాలి. పులుపు, కారం, ఉప్పు వీటితోటే ఉడికేదండి చేపల పులుసు, చాలా రుచిగా ఉండిద్ది. ఇదిగోండి, మామిడికాయ పచ్చడికి మనం ఎలా ఎక్కువ కారం వేస్తామో అలా వెయ్యాలి.
ఈ కారం ఇలా ఫ్రై అవనిచ్చి ముందు చూపించిన చింతపండు పులుసు ఈ బాగా పిసికి దీనిలోకి దీన్ని ఇలా తీసానండి. ఈ పులుసు కూడా బాగా తెరలాలండి, పది నిమిషాల దాకా తెరలాలి. ఈ చేపల పులుసు ఉడికితే చాలండి, చేప తొందరగానే ఉడికిపోయిద్ది. అది బాగా తెరిలిన తర్వాత ఈ చేప ముక్కల్ని ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా నీట్గా పెట్టాలండి. ఎలా పెట్టిన ముక్క అలానే ఉడికిపోయిద్దండి. పది నిమిషాలు ఉడికితే చాలు. మటన్ కానీ చికెన్ కానీ ఎక్కువసేపు ఉడకాలి, కానీ చేప అయితే తొందరగా ఉడికిద్దండి. చూడండి, ఇదిగోండి ఇలా ఒక్కొక్కటి ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ అలా పెట్టాలి. ఒకదాని తర్వాత ఒకటి ఇలా లైన్గా పులుసులో ఇలా పెట్టి మనం గంటి పెట్టకూడదండి. గంటి పెట్టుకోకుండా ఇలా ఒక గుడ్డ పట్టుకుని ముక్కలకన్నిటికీ ఇలా పులుసు కలిసేటట్టు తిప్పాలి. చాలా బాగుండిద్దండి. ఇలా విశాలంగా ఉడుకుతూ ఉంటే స్మెల్ కూడా భలే వచ్చిద్ది. ఇదిగోండి ఇలా మూత పెట్టేసి ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా కలిపి దగ్గర పడిందండి పులుసు కూడా. చూడండి ఎలా ఉందో, ముక్క కూడా ఉడికిపోయింది. ఈ మామిడికాయ ముందు చూపించాను కదండి, బారుగా తరిగి అవి అక్కడక్కడ మధ్య మధ్యలో పేర్చుకోవాలి. ఈ మామిడికాయ తొందరగానే ఉడికిద్దండి. నేను ముందు చూపించాను కదండి పొడి చేశానని, ఆ పొడిని కూడా జల్లుతున్నాను. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ కొబ్బరి కానీ చెక్క లవంగాలు కానీ వాడరండి. ఈ స్టైల్లో చేపల పులుసు చాలా బాగుండిద్ది. మీకు నచ్చితే ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ముక్క చూడండి ఎలా పెట్టింది అలానే ఉంది. చక్కగా ఉడికిపోయి ఉప్పు కారం పులుపు పట్టి ఎంత బాగుండిద్దో, చాలా బాగుండిద్దండి. మాకైతే ఇది చాలా బాగా నచ్చింది. ఈ కర్రీ స్పెషల్ ఏంటంటే మా వారు చేశారండి. మీకు నచ్చితే లైక్ చేయండి.